హలో! హాయ్ అండి. Welcome to my channel. నేను మీ ప్రవీణ. చాలా రోజులు అయింది కదా నేను వీడియో అయితే చేసి. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల, అంటే ఇప్పుడు బాగా వైరల్ ఫీవర్స్ అనేవి వస్తూ ఉన్నాయి కదా. ఇంట్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ, ఇంకా ఒక్కరికి వస్తే ఇంకా అందరికీ కూడా జ్వరాలు వచ్చేస్తూనే ఉన్నాయి. అందువల్ల నేను కొంచెం కొద్ది రోజులు సిక్ అయ్యాను. అండ్ కొంచెం కొద్ది రోజులుగా అయితే హెల్త్ అయితే బాగాలేదు. Fever, full fever. అంటే ఎప్పుడు ఈ వీడియో అయితే నేను ఆల్రెడీ ఎడిటింగ్ చేసి అయితే ఉంచాను. నేను అప్లోడ్ అయితే చేయలేదు. ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు టైం సరిపోలేదు. అంటే ఏ పని చేద్దామన్నా సరే, లేకపోతే నేను వీడియో అప్లోడ్ చేద్దామన్నా ఏదైనా సరే, ఎడిటింగ్ కోసం కానీ ఏదైనా సరే చాలా ఇబ్బంది పడ్డాను. అంటే కొంచెం హెల్త్ అంటే ఫీవర్ రావడం వల్ల, హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను వీడియో అయితే కొద్దిగా లేట్ చేశాను. అందువల్ల వీడియో అయితే నేను చేయలేకపోయాను. ఇదైతే మాత్రం లాస్ట్ వీక్ సాటర్డే వ్లాగ్ అండి. ఇదేంటంటే నేను ఇత్తడి సామాన్లు, అదే పూజ సామాన్లు ఉంటాయి కదా మనకి, వెండివి కానీ ఇత్తడివి కానీ రాగి ఇలాగ ప్రమిదలు, మట్టి ప్రమిదలు ఇవన్నీ కూడా నేను ఎలా క్లీన్ చేసుకుంటా ఉంటాను ఎప్పటికప్పుడు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ముందుగా ఏంటంటే మనకి ఎలాగో మన దేవుడికి పూజ వాడేవి ఏంటంటే మనకి సపరేట్గా 2-3 సెట్స్ అనేవి మనం వేరే ఉంచుతూ ఉంటాం కదా. అందుకనేసి నేను ఫస్ట్ అయితే మాత్రం మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకొని సపరేట్గా ఉన్న పూజ సామాన్లతో పూజ అయితే చేసేసుకున్నాను. సాటర్డే వ్లాగ్ ఇది. అయితే ఇక్కడ మొత్తం ఇల్లంతా కూడా ధూపం వేసేస్తున్నాను. వంటగది కానీ, అదే కిచెన్లో కానీ, హాల్లో కానీ, మొత్తం బెడ్రూమ్స్ అన్నీ కూడాను ఎప్పుడు దీపం పెట్టుకున్నా సరే మొత్తం ఇల్లు మొత్తం కూడా ధూపం అనేది వేసేస్తాను. లేదంటే నాకు అది తృప్తిగా అనిపించదు. ఎప్పటికప్పుడు నేను ధూపం అనేది కంపల్సరిగా వీక్లీ 2-3 టైమ్స్ అయితే ధూపం వేస్తాను. అంటే మామూలు మనకి కోన్ టైప్స్ ఉంటాయి కదా, ఆ ధూపమైనా డైలీ వేసేస్తూ ఉంటాను. వీక్లీ వీక్లీ అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా వచ్చేటప్పుడు, లేదంటే పండగలు వ్రతాలు వచ్చేటప్పుడు పెద్ద ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వెలిగిస్తాను. లేదు అనుకుంటే మామూలుగా బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులతో ధూపం అయితే వేసేస్తాను. గుగ్గులు అలాగే సాంబ్రాణి ఇవన్నీ కలిపిన ధూపం ఉంటుంది కదా, అదైతే వేసేస్తాను. అలా వేసుకుంటే కనుక మనకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ మనకి రాదు. అలా ఎక్కువ ఒకవేళ మనకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, లేదన్నా చిన్న చిన్న నీసుగా స్మెల్ అంటే నీచు వాసన రావడం, లేదంటే ఎక్కువగా దోమలు ఈగలు ఇలా ఇంట్లో ఉన్నా సరే ఎప్పటికప్పుడు మనం ధూపం వేసుకుంటే కనుక మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. నా వరకైతే మాత్రం నాకు ఎప్పుడు ఇలానే అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఏంటంటే నిమ్మరసం అనేది మనం పిండేసుకొని ఉంచుతాం కదా తొక్కలు, నిమ్మ తొక్కలు. ఆ నిమ్మ తొక్కలు పడేయకుండా నేను ఇలా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ ఇలా పక్కన పెట్టుకుంటూ ఉంటాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అలాగే మనకి ఏమైనా నిమ్మకాయలు వాడిపోతే కనుక అవి కూడా పడేయకుండా, అంటే ముందు వీడియోస్లో కూడా నేను చూపించున్నాను ఇంతకుముందు, అంటే ఇవి పడేయకుండా మనం చాలా విధాలుగా యూస్ చేసుకోవచ్చు. మరగబెట్టుకొని బాగా మరగపెట్టేసి కొంచెం సోడా గుండ వేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. షింక్స్ ఏమైనా ఉంటే కనుక, గిన్నెలు తోమే షింక్స్ కానీ బాత్రూమ్ షింక్స్ కానీ ఏమైనా ఉంటే కనుక అవి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఈ నిమ్మరసంతో కానీ నిమ్మ తొక్కలతో కానీ ఇలా వాడిపోయిన నిమ్మకాయలతో కానీ మనం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇది నేను పేస్ట్ చేసేసి మనకి దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికైతే నేను ఇవి తయారు చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనీ ప్లాంట్ బౌల్స్తో ఉన్నాయి కదా, అవైతే మాత్రం నేను వంటగదిలో ఎక్కువగా పెడతా ఉంటాను. అవి వెంటనే అక్కడ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే పక్కకి పెట్టేస్తూ ఉంటాను. నేను ఎప్పటికప్పుడు 2-3 డేస్కి ఒకసారి నేను వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాను. అలాగే ఏంటంటే నేను ఎప్పటికప్పుడు నేను అనుకుంటున్నాను, బనానా ట్రీస్ ఉంటాయి కదా, ఇప్పుడు మనకి వచ్చాయి కదా, బనానా ట్రీస్ ఎప్పటికప్పుడు పెడదాము దేవుడి గదిలో అనుకుంటున్నాను. కానీ అవి ఎందుకో తెలీదు, నేను అవి తీసుకుందాం అనేటప్పటికీ ఏదో ఒకటి అంటే మర్చిపోతూ ఉంటున్నాను. అందువల్ల ఏంటంటే ఇలా గ్లాస్ బౌల్లోనే కొంచెం మనీ ప్లాంట్ వేసేసి అలాగా పెట్టేస్తున్నాను. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి నిమ్మకాయ ముక్కల్లో చిన్న వంట సోడా అలాగే సాల్ట్ కూడా కొంచెం కొంచెంగా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని కొంచెం పేస్ట్ చేసేసుకుంటే కనుక మనకి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అది ఎలాగనేది ఇప్పుడు నేను చూపిస్తాను. అలాగే ముందుగా వచ్చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంటే కొంచెం నేను ఒక్కొక్కసారి కొంచెం లేట్ అయినా సరే నేను మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే లేట్ అయ్యింది కదా అని అన్సబ్స్క్రైబ్ చేసేసుకోవడం, అలాగే మన ఛానల్ మర్చిపోవడం గట్టా చేయకండి. మన ఛానల్లో అన్నీ కూడా ఉపయోగపడే వీడియోసే ఉంటాయి. కొంచెం ఒక్కొక్కసారి అంటే మీకు ఆడవాళ్ళకైతే బాగా తెలుస్తుంది కదండి, ఎంత అంటే మనకి ఒక్కొక్కసారి ఏదైనా చెయ్యాలి అని మనకి ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఇంట్లో పనుల వల్ల కానీ, లేకపోతే హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ, ఇంకా వగేరా వగేరా ఏ ప్రాబ్లమ్స్ వల్ల అయినా సరే మనం ఆ పని ఇంట్రెస్ట్ ఉన్న పని చేయడానికి మనం ముందుకు వెళ్ళడానికి కూడా ఒక్కొక్కసారి డ్రాప్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. అది అంటే అది ఈ విషయం తెలిసిన వాళ్ళకైతే <laughs> స్పెషల్గా అయితే చెప్పక్కర్లేదు. మెయిన్ ఆడవాళ్ళకి అయితే మాత్రం బాగా తెలుసు. మనం ఏదైనా ఒక పని ఇంట్రెస్ట్గా చేద్దాము అనుకునేటప్పుడే మనకి ఏదో ఒక ఆటంకం అయితే వస్తూ ఉంటుంది కదా. కానీ కొన్ని కొన్నిసార్లు అది కూడా దాటుకుంటూ మనం ప్రయత్నించాలి. అదైతే మాత్రం నాకు బాగా తెలుసు. కానీ ఒక్కొక్కసారి మనం అలా ప్రయత్నించడానికి కూడా వీలు లేకుండా అయిపోతుంది. అదే నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చెప్తున్నాను. ఏంటంటే మనకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక, మనం ఏదైనా చేయాలి అనుకుంటే కనుక ఆ టైంకి మనకి ఈ అంటే బాడీ సహకరించకపోవడం కానీ, ఇంట్లో పరిస్థితులు కానీ, లేదంటే చుట్టాలు రావడం, లేకపోతే ఇలా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. మనకి ఆ టైం కూడా కలిసి రాదు. అందువల్ల ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వీడియోస్ అనేవి కొద్దిగా కొంచెం లేట్ అవుతుంది. నేను ఇంకా ఇది అంటే పిల్ల ఎందుకు చెప్తున్నానంటే, అంటే తను ఒక్కొక్కసారి వరాస్గా అంటే లైన్గా పెట్టేస్తూ ఉంటుంది వీడియోస్, లేదు అనుకుంటే డ్రాప్ అయిపోతూ ఉంటుందని మీరు ఎవరు అనుకోకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. మన ఛానల్ ముందుకు తీసుకెళ్తారని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడైతే వాటర్లో మన పేస్ట్ అంతా వేసేసుకొని మనకి సామాన్లు, దేవుడి సామాన్లు మునిగేలాగా పెట్టేసుకొని ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు కానీ పావు గంట సేపు కానీ పక్కన పెట్టేసుకుంటే కనుక మనకి అది లోపల ఉన్న జిడ్డు అనేది కూడా పోతుంది. రాగి ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, అవైతే మాత్రం ఆ విధంగా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. అలాగే ఇక్కడ వచ్చేసి స్టీల్ కానీ, అంటే ఆయిల్తో ఉన్న ప్రమిదలు కానీ, అంటే ప్రమిదలు దీపాలు కూడా పెడతా ఉంటాం కదా, లేదు అనుకుంటే ఒక్కొక్కసారి నేను ధూప్ స్టిక్స్ కూడా ఇందులోనే పెట్టేస్తూ ఉంటాను. అప్పుడు ఏంటంటే మనకి ఏమైనా జిడ్లాగా ఉంటే కనుక మనకి ఈ నిమ్మరసం, చింతపండు వీటితోనైతే క్లీన్ అవ్వవు కదా ఇవైతే. అందుకని చెప్పేసి ఇక్కడ నేను సోప్తోనైతే సర్ఫెక్స్, ఇదైతే ఓన్లీ దేవుడి సామాన్లకి సోప్ అయితే యూస్ చేస్తానండి. అందుకనేసి ఇవి ఈ సోప్తో ఇలాగ స్క్రబ్తో స్క్రబ్ చేసుకుంటే కనుక మనకి ఎటువంటి జిడ్డు లాంటివి ఉన్నా, లేదంటే మట్టి పట్టేసి లాంటి, అంటే బ్లాక్గా ఏమైనా, అంటే మనం ఒత్తులు వెలిగించేటప్పుడు బ్లాక్గా అయిపోతుంటుంది కదా, అలాగా ఆ మరకలు లాంటివి ఏమైనా ఉన్నా సరే మనకి చాలా చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఈ విధంగా సర్ఫ్ సోప్, అదే సోప్తోని, సర్ఫ్ ఎక్సెల్ సోప్తోనే నేను ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను. మనకి ఎటువంటి జిడ్డు లాంటివి ఏమైనా ఉన్నా సరే మనకి నీట్గా వదిలేస్తాయి కాబట్టి ఇలాగా చేస్తున్నాను, క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా నిమ్మరసం వేసి సామాన్లు అయితే మనం అందులో నానబెట్టుకున్నాం కదా, ఒక 10 ఈ అవి నానేలోపు ఏంటంటే మనకు మురికి వదిలేలోపు ఇక్కడ మనం ఇలాంటి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే కనుక క్లీన్ చేసేసుకుంటే మనకి పని బాగా సులువుగా అయిపోతుంది. ఇక్కడైతే ఏ సామాన్లైనా సరే ఇత్తడి, రాగి, మట్టి ప్రమిదలు కానీ, స్టీలు కానీ ఏవైనా సరే తోమిన వెంటనే మనం ఇలా కర్చీఫ్తో ఏదైనా కాటన్ క్లాత్ని కానీ కర్చీఫ్తో కానీ ఇలాగా మనం క్లీన్ తుడిచేసుకుంటే కనుక పొడి పొడిగా ఉంటాయి. అలాగే మనకి వాటర్ మరకలు, నీళ్ళ మరకలు అనేవి మనకి వాటికి పట్టకుండా ఉంటుంది. చాలా త్వరగా ఆరిపోతాయి కూడాను, ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా ఎప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మట్టి ప్రమిదలు ఇవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ అలాగే వెండి సామాన్లు కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఈ వెండి సామాన్లకి ఏంటంటే చాలా నీట్గా సులువుగా చాలా సులువుగా అయిపోతుందండి. నేను ఎప్పుడు కూడా ఈ టిప్ యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే పీతాంబరి పౌడర్ వేసాను కదా, అలాగే ఇక్కడ చిన్న విమ్ లిక్విడ్ అనేది వేసేస్తున్నాను. ఈ విమ్ లిక్విడ్ ఈ రెండు కూడాను ఇలాగ హ్యాండ్తోనే ఇలా కలిపేసుకొని, చేత్తోనే ఇలా కలిపేసుకొని, చేత్తోనే ఏ స్క్రబ్బర్ కూడా లేకుండా చేత్తోనే ఇలాగ ఈ పేస్ట్ని మొత్తం ఈ సిల్వర్ ఐటమ్స్కి ఇలాగ మనం అప్లై చేసేసుకొని, ఫస్ట్ అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మళ్ళీ పేస్ట్ పెట్టి క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి చాలా త్వరగా క్లీన్ అయిపోతాయి. అలాగే చాలా నీట్గా కూడా కనిపిస్తాయి. ఎటువంటి మరకలు లాంటివి ఉన్నా సరే మనకి చాలా సులువుగా వదిలేస్తాయి. అలాగే ద్వీప ప్రమిదలు కానీ ఏవైనా ఉంటే కనుక మనకి అవి కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. మీకు ఇంక ఇక్కడ తక్కువ సామాన్లు చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి మనం పూజ సామాన్లు పూజ చేసుకుంటూ ఉంటాం కదా, వ్రతాలు ఏవైనా పూజలు ఎక్కువ చేసుకునేటప్పుడు కూడా చాలా సులువుగా ఈ టిప్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఒక ఈ చేతి వేలుతోనే మనం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఏ స్క్రబ్బర్ ఏ బ్రష్ కూడా అవసరం లేదు. ఒకవేళ ఏదైనా మనకి సైడ్స్లో కానీ ఏవైనా కొంచెం లోపల హోల్స్లో కానీ మనకి పేస్ట్ లాంటి ఈ పేస్ట్ కానీ ఉండిపోయినా లేదా బ్లాక్ మార్క్స్ ఉన్నా మనం వాడలేని బ్రషెస్, కొత్త బ్రషెస్ ఉంటాయి కదా, టూత్ బ్రషెస్, వాటితో కూడా ఈ పేస్ట్ అప్లై చేసేసుకొని క్లీన్ చేసుకుంటే కనుక చాలా చక్కగా ఎటువంటి ఏ మూలన కానీ లేదంటే ఏ సైడ్స్లో కానీ ఏవైనా బ్లాక్ డాట్స్ లాంటివి ఏవైనా ఉన్నా లేదంటే ఇంకొంచెం బ్లాక్గా ఉన్నా సరే అలాగైనా స్క్రబ్ చేసేసుకుంటే వచ్చేస్తుంది. స్క్రబ్బర్ కన్నా మనం వాడలేని టూత్ బ్రష్ అయినా లేదంటే ఇలా మనం చేతి వేలుతోనైనా సరే చేతితోనైనా సరే ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించిన విధంగా అయితే మాత్రం నేను వెండి సామాన్లు అనేవి ఎప్పటికప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చాలా సులువుగా క్లీన్ అయిపోతాయండి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే కనుక. అలాగే ఇక్కడ మనకి మీకు ఇంకో విషయం చెప్తున్నాను ఏంటంటే, మీకు ఎవరికైనా సరే 1 గ్రామ్ జ్యువెలరీ కావాలి అనుకుంటే కనుక నేను ఆల్రెడీ మన షార్ట్స్లో కానీ ఫుల్ వీడియోస్లో కానీ నేను నెంబర్ అనేది మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. మీకు కావాలంటే మళ్ళీ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే మీరు వాట్సాప్కి కాంటాక్ట్ అయితే కనుక మీకు ఏవైనా 1 గ్రామ్ జ్యువెలరీ కావాలనుకుంటే ఎవ్రీడే నేను స్టేటస్లో మంచి మంచి ఐటమ్స్ అనేవి పెడతా ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంతా కూడా online process, no cash on delivery అండి. అలాగే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు కొరియర్ చేస్తారు. అలాగే క్వాలిటీ వైజ్ పరంగా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే శారీస్ కూడా నేను పెడతా ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 1 week 10 days, 1 week or 10 డేస్లో మీకు ఐటమ్ కానీ శారీస్ కానీ మీకు ఎక్కడ మీరు ఏ అడ్రస్కి ఇస్తే ఆ అడ్రస్కి ఇంటికే కొరియర్ చేస్తారు, డెలివరీ చేస్తారు. అలాగే మనం ఇది చాన్నాళ్ళుగా చేస్తున్నాను, ఎప్పుడు కూడా రీమార్క్ అనేది రాలేదు. చాలా బాగా మంచి క్వాలిటీతో ఉంటాయి ఐటమ్స్ అనేవి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేయొచ్చు, నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వాట్సాప్కి మీరు మెసేజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే గ్రూప్లో జాయిన్ అవుతాను అంటే రీసెల్లర్ అయితేనే గ్రూప్లో జాయిన్ అవ్వడానికి బాగుంటుందండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఐటమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి డేటా అనేది మనకి ప్లస్ అవ్వాలంటే మాత్రం రీసెల్లింగ్ అనేది యూజ్ అవుతుంది అనేసి నా ఒపీనియన్. లేదు సింగిల్ ఐటమ్ తీసుకుంటాము అనుకుంటే కనుక స్టేటస్లో చూసుకుంటే కనుక మీకు ఎప్పటికప్పుడు ఎవ్రీడే మీకు మంచి ఐటమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీకు అందులో నచ్చింది నాకు పిక్ తీసి పంపిస్తే కనుక, పర్సనల్ నెంబర్కి పిక్ తీసి పంపించి వాట్సాప్ చేస్తే కనుక మీకు నేను అది 1 వీక్ 10 డేస్ వరకు 10 డేస్కి మీకు కొరియర్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ మనం ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు అనేవి బాగా నానబెట్టుకున్నాం కదా ఒక పాత్రలోని, అవి చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని కూడా పీతాంబరి అలాగే విమ్ లిక్విడ్ ఇవి వేసి క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ మీకు చూపించడం మర్చిపోయాను కదా, సిల్వర్ సామాన్లు కూడా క్లీన్ చేసేసిన వెంటనే ఇవి కూడా క్లాత్తో తుడిచేయాలండి. తుడిచేసుకుంటే కనుక మనకి ఈ మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా పట్టకుండా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా క్లీన్ అయిపోయాయో. ఇక్కడ ఇత్తడి, రాగి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇవి కూడా క్లాత్తో తుడిచేసాను, కాటన్ క్లాత్తోని. ఇలా మనం ఏంటంటే ఎక్కువ సామాన్లు ఉన్నా తక్కువ సామాన్లు ఉన్నా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అంటే నిమ్మకాయలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి మనం పేస్ట్ చేసుకున్నాం. లేదు అనుకుంటే వాటి ప్లేస్లో చింతపండు బాగా వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టి అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు.